హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మన బండి అయితే పైప్ లైన్ పోతుంది అనమాట. ఇక పొద్దు పొద్దున్నే బండి అయితే స్టార్ట్ చేసినాం. చిన్న బకెట్ కూడా తలిగించుకున్నాం. ఇక డీజిల్ కూడా పోసుకోవాలి. ఈ పెద్ద క్యాన్ మనది అరవై లీటర్ల క్యాన్ ఇది. దీన్ని లేపాలంటేనే దూరం తీరిపోతుంది ఒక్కొక్కరికి. రోజు నేను నవీన్ అయితే పోసుకుంటాం ఈ డీజిల్ can, ఇద్దరమే పోసుకోవచ్చు ఈజీగా. ఇది గౌరవ తుడవలేగా, క్లాత్ తీసుకో వెనుక ఉంటుంది. గౌరవ అయితే క్లీన్గా తుడుచుకోవాలి. ఇక మావాడు గౌరవ కూడా తుడవలేదు, డైరెక్ట్గా పెట్టి పోస్తూనే ఉన్నాడు. ఎందుకంటే కచరా కచరా వస్తే మన మన ఫిల్టర్లు అయితే జామ్ అవుతాయి. ఫిల్టర్ జామ్ అయితే మళ్ళీ బండి అయితే ఎయిర్ లాక్ అవుతుంది. బురుక్ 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 అని సౌండ్ అయితే వస్తుంది అనమాట. అందుకనే క్లీన్ అయితే చేసుకోవాలి. ఇక బురుక్ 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 అని ఎక్కించుడు కాదు, గౌరవలు తుడసాలి మంచిగా,
తుడుచుకోవాలి, హెల్పర్లు పెట్టాలి, హెల్పర్ పెట్టుకొని తుడుచుకోవాలి.
తుడసాలి. డ్రైవర్ అంటే డ్రైవర్ అంటే అన్నీ చూసుకోవాలి.
ఎట్లా పెడతారే డ్రైవర్ ఊరికే.
ఈ క్యాన్ అయితే లేపడతానికైతే దమ్ అయిపోతుంది జరా. ఈ సిక్స్టీ లీటర్స్ పోస్తే, అరవై లీటర్లు పోస్తే మనకైతే పది గంటలు వస్తుంది. ఇది వచ్చేసి ఆరు ఆరున్నర తాగుతుంది గంటకి, ఆరు లీటర్లు అట్లా తాగుతుంది. డోజింగ్లు వచ్చేసి ఏడు లీటర్లు కూడా తాగుతుంది, ఏడు తాగుతుంది, ఎనిమిది కూడా తాగుతుంది. ఎందుకంటే పచ్చి మట్టి ఉంటే. మెల్లగా మెల్ల. చాలామంది డీజిల్ ఎట్లా పోస్తారంటే పైప్ పెట్టుకొని డోజర్లో పెట్టుకొని పోస్తారనమాట. ఇక మేము ఇద్దరం ఉంటాం కాబట్టి డైరెక్ట్ లేవట్టి గౌరవ పెట్టుకొని అయితే పోస్తాం. నడుములు టింగు అంటున్నాయి. లెఫ్ట్ లెఫ్ట్ ఆపు. రిటర్న్లో పోసినాక లాస్ట్ కొంచెం ఉంటుంది, మళ్ళీ ఈ కింద దింపి అయితే పోసుకోవాలి. ఇది ఇది అరవై లీటర్లు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది పోయడానికి, బరువు బాగుంటుంది కాబట్టి. మొత్తానికి అయితే డీజిల్ పోసినాం. ఇక హాఫ్ ట్యాంక్ వచ్చింది. బండి అయితే ఇక చార్జ్ చేసుకొని పోవాలి పైప్ లైన్ కాడికి. దా ఇట్రా
Welcome to Advantech.
Deck మన బండి స్టార్ట్ చేయగానే డెక్ అయితే లైన్ మీద ఉంటుంది అనమాట. Welcome to Advantech.
ఏం పాట పెట్టాలి? నేను కావాలి. ఇగో పైప్ లైన్ తీసేది అయితే మన సోమలు అనమాట. సోములు పుష్పాక సోములు అంటారు, చిన్న సోములు అనమాట. వీళ్ళ అన్నదమ్ములల్లా ఈయన చిన్న ఆయన అన్నట్టు, చిన్న ఆయన కాబట్టి చిన్న సోములు. వీళ్ళ అన్న పేరేమో పెద్ద సోములు. పైప్ లైన్ కాడికి అయితే పోతున్నాం ఇప్పుడు. ఆడికి పోయినాక నేను మళ్ళీ మీకు స్టా-, వీడియో స్టార్ట్ చేస్తా, ఎందుకంటే కొంచెం లాంగ్ ఉన్నది కాబట్టి ఆడికి వెళ్ళినాక స్టార్ట్ చేస్తాం మళ్ళీ వీడియో.
ఫ్రెండ్స్, పైప్ లైన్ దగ్గరికి అయితే వచ్చినాం. మనం ముందేం చేయాలంటే వరాలు ఉంటే ఆ వరాలను అయితే ర్యాంప్ లెక్క నెట్టుకోవాలన్నమాట. మళ్ళీ ఎందుకంటే పైప్ లైన్ తీసుకుంటూ పోతూ ఉంటే మళ్ళీ డైరెక్ట్ వరం రాగానే డైరెక్ట్ ఎక్కలేం కాబట్టి మనం వరం అయితే ర్యాంప్ లెక్క చేసుకోవాలి. ఈజీగా మళ్ళీ మనం బండి అయితే ముందుకు నెట్టుకొని పైప్ లైన్ తీసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అందుకని ఇట్లా ర్యాంప్ చేసుకొని సాఫ్ చేసుకుంటే జల్దీగా ముందుకు నెట్టుకుంటా తీసుకుంటూ వెళ్ళిపోవచ్చు దన దన. వీడియో అయితే మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. పైప్ లైన్ ఎట్లా వేస్తాము, వేసి కూడిపే వరకు లాస్ట్ వరకు అయితే నేను మీకైతే చూపిస్తాను. ఇప్పుడు బండి అయితే స్పాట్ మీద పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ పైప్ లైన్ ఇంతకుముందు పాత పైప్ లైన్ వేసారు, అది దాన్ని మనం కనెక్షన్ చేసి దాన్ని కనెక్షన్ చేయడానికి దాని దగ్గర నుంచి తీస్తే మళ్ళీ కొత్త పైప్ లైన్ వేయడానికి ఉంటుంది. ఇప్పుడు ఆ పైప్ లైన్ దగ్గర తీయాలన్నమాట. దగ్గర తీస్తే ఏమవుతుందంటే అతకడానికి కూడా మళ్ళీ దానికి కనెక్షన్ ఇవ్వాలి కాబట్టి దాని దగ్గర తీస్తే ఈజీగా అతుక్కోవచ్చు, దన్న దన్న వాళ్ళు కూడా వర్క్ చేసుకుంటారు అనమాట. ఇప్పుడు మనం దాన్ని దూరం తీసినాం అనుకో, దాన్ని తగులుతుందని మళ్ళీ వాళ్ళంతా తోమి తీసి కనెక్షన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. సో మనమే కొంచెం దగ్గర తీసాం అనుకో, చూసుకుంటూ దాన్ని తగిలేయకుండా దగ్గర తీస్తే ఈజీగా కనెక్షన్ చేయడానికి ఉంటుంది. ఈరోజు ఫుల్ గాలి అయితే వస్తుంది అనమాట. నా మైక్ పెట్టుకున్నా కూడా ఆ గాలి సౌండే వీడియోలో అయితే ఎక్కువ వస్తుంది. సేమ్ ఇట్లానే తీసుకుంటూ బండి అయితే ముందుకు జరుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఒకటేసారి మనం పైప్ లెంత్ అట్లా తీయలేం, ఎందుకంటే మన స్టిక్ కొంచెమే హైట్ ఉంటుంది కాబట్టి ఒక ఐదారు ఫీట్లు తీసినాక మళ్ళీ కొంచెం బండి అనేది ముందుకు జరుపుకోవాలి. మళ్ళీ ముందుకు జరుపుకొని మళ్ళీ బండి దగ్గర తీసుకోవాలి. అట్లా మళ్ళీ బండి దగ్గర తీసుకున్నాక మళ్ళీ బండి ముందుకు జరుపుకోవాలన్నమాట.
ఇక ఈరోజు అయితే చల్ల గాలి వస్తుంది అనమాట మంచిగా. ఇక నిన్న మొన్న వర్షం పడ్డది కాబట్టి ఇన్ని రోజులు అయితే ఎండకు చచ్చిపోయినాం, ఉడకపోతకి, ఈ గాలికి, అగడకి. ఇక ఈ నిన్న మొన్న వర్షాలు పడ్డాయి కాబట్టి మంచిగా చల్లగా ఉన్నది వెదర్ అనేది. ఇక పని కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు, ఏం రిస్క్ లేకుండా ఉంటుంది. సో ఇట్లా సాఫ్గా తీసుకోవాలన్నమాట పైప్ లైన్. ఇట్లా సాఫ్గా తీసుకుంటే రైతు కూడా నచ్చుతాడు. అదే కక్కిరి బిక్కిరి తీస్తారు కొంతమంది. అట్లా తీస్తే ఏమైందంటే పైప్ వేసుకునేటప్పుడు మళ్ళీ పారతో సాఫ్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ముందే జేసీబీతోనే సాఫ్ అనుకుంటా పోతాం కదా, అట్లా అనుకుంటా పోతే ఏమైందంటే ఇక రైతు కూడా ఏమనుకుంటాడు, మంచిగా చేస్తున్నాడు. మనం రైతు సాటిస్ఫై కావడానికి చేసుకోవాలి ఎంతసేపు. రైతు సాటిస్ఫై కాకపోతే ఇక ఆయన డబ్బులు కూడా సరిగ్గా ఇయ్యరు అనమాట. ఇప్పుడే నవీన్ అయితే ఎక్కింది అనమాట బండి. ఇక ఇక మన బుషి బుషి అయితే వచ్చింది.
మన పోతాడు మన సైల్ బాబాయ్ అంటారు ఈయన.
నాకు
మా ఊళ్ళో జోకర్ ఈయనే. చూడండి ఆ టోపీ, ఆ మిసాలు, ఆ గుండు. ఈయన గుండు బాస్ అంటారు. బుష్, చిన్న బుష్ అంటారు ఈయనను. పెద్ద బుష్ రాలేదు ఇంకా.
పాట పాడు గుండె మీద.
చూడండి, పాటపాడు కాక అందమైన దానా ఈ అందమంతా పాడే పాడవాడేమో రామశిలుగా పాడు పాడు బాబాయ్ గజాల పాడు గజాల కమ్యూనియా.
అంటే పాడమాతాడు వీడు. మాదన్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పైప్ లైన్ అయితే తీయడం అయిపోయింది అయిపోయింది ఇప్పుడు అయితే కూర్పడం అయితే స్టార్ట్ చేసినాం. ఇక వాళ్ళు అతుకుతున్నారు అనమాట అటు సైడ్. ఆ లాస్ట్ వరకు అయితే వెళ్ళిర్రు వాళ్ళు, అతుక్కుంటే ఆ లాస్ట్ వరకు వెళ్ళిర్రు. ఇక మనం అయితే కూడుతున్నాం, కూడిపేసి ఇక డైరెక్ట్ ఇంకో పని దగ్గరికి వెళ్ళాలి. ఇంకో వర్క్ మాట్లాడుకున్నాం ఆల్రెడీ పైప్ లైన్. ఇక మనం చిన్న బకెట్ తలిగిస్తే వరుసగా పైప్ లైన్ చేస్తాం అనమాట. ఇక పైప్ లైన్లు ఉన్నాయి అన్నీ తీసుకున్నాక మళ్ళీ పెద్ద బకెట్ వేసుకుంటాం వర్క్ చేయడానికి అయితే. ఇప్పుడైతే పైప్ లైన్ అయితే కూడుతున్నాం. కూడిపి మంచిగా డోజింగ్ చేయాలన్నమాట. మళ్ళీ రైతుకు ఎత్తు ఉండకుండా అట్లా సాఫ్ ఉంటుంది. ఆ మళ్ళీ అది కూడిపిన చూడు ఆల్రెడీ కూడిపి ఇటు పైకి వచ్చినాం ఆల్రెడీ. కూడిపి ఇట్లా డోజింగ్ చేసిన అనమాట. సాఫ్ట్గా మొత్తం క్లీన్గా ఉండేటట్టు మనం పైప్ లైన్ తీసినట్టు కూడా కనపడదు మళ్ళీ అట్లా చేస్తే.
కుడపడం అయితే దన్న దన్న అవుతుంది, తీయడం ఏమో లేట్ అవుతుంది. ఇప్పుడు డోజర్ కాబట్టి దన్న దన్న కుడుపుకుంటూ పోవచ్చు. అదే తీయడం అయితే ఇక మెడలు వస్తాయి, తీసి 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 కావాలి. ఈ కూడుపు అయితే దన్న దన్న కుడుపుకోవచ్చు, డోజింగే కాబట్టి స్పీడ్ ఉంటుంది. మొత్తం కూడిపినాక ఒక టైర్ తొక్కియాలన్నమాట. తొక్కిస్తే మంచిగా అనుగుతుంది. నేను ఆ తొక్కిచ్చేది కూడా మీకు వీడియోలో చూపిస్తా. ఇగో ఇప్పుడు చూడొచ్చు, నేను తొక్కిస్తా అని చెప్పిన కదా. ఇగో వన్ సైడ్ టైర్ అనేది తొక్కించుకోవాలన్నమాట. ఈ పైప్ లైన్ తీసిన దాంట్లో ఈ తొక్కితే ఏమవుతుందంటే బిర్రుగా అవుతుంది. బిర్రుగా అయి మళ్ళీ తర్వాత కుంగడానికి, ఇప్పుడు మనం మళ్ళీ నీళ్ళు వేసినా కూడా కుంగడానికి ఏం అవకాశం ఉండదు అన్నట్టు. మంచిగా ఒకటేసారి బిర్రుగా అవుతుంది. అదే తొక్కియకుండా డైరెక్ట్ నేర్పినాం అనుకో, నేర్పితే మళ్ళీ తర్వాత ఏమవుతుందంటే మట్టి అనేది లోపల గుంగి గుంటలాగా అవుతుంది. గుంటలాగా అయ్యి మళ్ళీ ట్రాక్టర్ కనుక దున్నుతుంటే దిగబడుతుంది అన్నట్టు. దిగబడితే మనకు చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ. అందుకనేసి ఒక టైర్ తొక్కించుకొని మనం ఇట్లా డోజింగ్ అనేది కొట్టుకుంటే తర్వాత రైతుకి ఏ ప్రాబ్లం ఉండదు. ఈడ వంక పెండి వేసిన దగ్గర జాగ్రత్తగా గుర్తుకోవాలి, ఎందుకంటే ఆ పైపులు ఇరుగుతాయి. మళ్ళీ కొత్త పైప్ లైన్ వేసింది మళ్ళీ మనం దన్ను అని దాన్ని తలిచింది అనుకో, తలిగిస్తే ఏమైతే రైతు ఏమంటాడు, ఇప్పుడే నేను అతుక్కున్నా మళ్ళీ దాన్ని ఇరగొట్టినావు అంటాడు. అందుకనేసి కొంచెం జాగ్రత్త, దాని దాని చుట్టూ కొంచెం వదిలిపెట్టినా ప్రాబ్లం లేదు. ఎందుకంటే రైతు ఏం చేస్తాడు, పారతో కూడుకుంటాడు అనమాట. కూడుకుంటాడు కాబట్టి నో ప్రాబ్లం. మనమే దాని దగ్గర కూడిపాలని ట్రై చేసినాం అనుకో, అదేమైతే తగిలిందని డోజర్ కొంచెం తగిలినా కూడా కథం లోపల త్రీ పెండ్ దగ్గర లీక్ అవుతుంది, పైప్ లైన్ లీక్ అయితే వేస్ట్ ఇక. అందుకనేసి కొంచెం దానికి దూరంగానే జరుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మడి అయితే అయిపోయింది. ఈ మడి కాడ మళ్ళీ మనం వరం జడగొట్టినాం కాబట్టి దానికి ర్యాంప్ లాగా వేసుకోవాలన్నమాట. అదొక్కిచ్చి సాఫ్గా వేసుకుంటే క్లియర్ ఉంటుంది అనమాట మొత్తం. ఇప్పుడు ఆ వరం అయితే వేసుకోవాలి మళ్ళీ. ఇక వరం జడగొట్టినాం కాబట్టి పైప్ లైన్ వేసాం కాబట్టి మళ్ళీ కూర్పుకుంటూ పోయేటప్పుడు వరం అయితే వేసుకుంటే క్లియర్ ఉంటుంది. ఈ వరం వేసినాక మళ్ళీ కింది మళ్ళీ దిగాలి అనమాట. ఎందుకు మనం డోయింగ్తో చేస్తాం కాబట్టి ఇక సాంగ్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇక నవీన్ అయితే సాంగ్స్ లేని బండే నడపడు. ఇక నేనన్నా అప్పుడప్పుడు సాంగ్స్ లేకుండా సాంగ్స్ వింటే ఏమైతుందంటే తలకాయ వస్తుంది, తలనొస్తుంది, అంత పిచ్చి పిచ్చి అవుతుంది. ఇక నవీన్ అయితే ఊరికే సాంగ్సే పెడతాడు అనమాట. సాంగ్స్ పెట్టి దన్న దన్న ఇక నేర్పుతా ఉంటారు. అంటే డోజింగ్ వరకు స్పీడ్ వేస్తారు గేరు.
మనం డోజింగ్ అయితే స్పీడ్ నేర్పుతాం అనమాట. చాలామంది ఏం చేస్తారంటే డోజర్ సాఫ్ట్గా పెట్టుకొని కూర్పుతారు. మనం ఇట్లా కొంచెం అన్లోడ్ లాగా పెట్టుకోవాలి. అన్లోడ్ లాగా పెట్టుకుంటే ఏమవుతుందంటే స్పీడ్ అవుతుంది. ఇప్పుడు మనం పైప్ లైన్ ఇప్పుడు చూడండి, నేను ముందుకు ఇట్లా నెట్టినా కదా, నెట్టినాక అన్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఆటోమేటిక్ అలా పడిపోతుంది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ఇగో ఇట్లా డోజర్ ఏమో కిందికి పెడతారు. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఇట్లా కిందికి పెట్టడం ద్వారా ఏమవుతుందంటే లేట్ అవుతుంది. ఇగో ఇట్లా కిందికి పెడతారు, ఇట్లా సాఫ్గా పెట్టి మన పైప్ లైన్ ఇప్పుడు మన పైప్ లైన్ దగ్గరికి పోయినాక మళ్ళీ ఆ మట్టి అనేది లోపల పడాలంటే ఇట్లా అన్లోడ్ చేసుకోవాలి, ఆగి అన్లోడ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం అట్లా చేయకుండా ఏం చేస్తామంటే డోజర్ అనేది కొంచెం ఇట్లా అన్లోడ్లో పెట్టుకుంటాం. అన్లోడ్లో పెట్టుకొని ఇప్పుడు డైరెక్ట్ ముందుకు నెట్టంగానే అన్లోడ్ చేయకుండా ఆల్రెడీ పైప్ లైన్లో పడిపోతుంది చూడండి మట్టి. ఇగో ఇప్పుడు నేను అన్లోడ్ చేయలే, ఇక డైరెక్ట్ ముందుకు నెట్టు మళ్ళీ వెనకకు రావడమే. ఇట్లా చేస్తే స్పీడ్ అవుతుంది అనమాట, స్పీడ్ అవుతుంది. చాలా మంది కొంతమంది తెలియక ఏం చేస్తారంటే డోజర్ మొత్తం ఇట్లా కిందికి సాఫ్ట్గా పెట్టి చేస్తారు. సాఫ్ట్గా పెట్టి పైప్ లైన్ పోయినాక అన్లోడ్ చేస్తారు. మనం అయితే డైరెక్ట్ కొంచెం అన్లోడ్ లెక్క పెట్టుకోవాలి బకెట్, ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి దన్న దన్న కూట్టుకోవచ్చు. కూట్టుకొని డోజింగ్ కొట్టుకుంటే అయిపోతుంది. ఇట్లా ఏం లేదు, ఇక స్టార్ట్ మన కూడిపాలి తొక్కియాలి నేర్పాలి, కూడిపాలి తొక్కియాలి నేర్పాలి. ఇప్పుడు ముందర మనం కొంచెం ఎందుకు ఆపినామంటే వేరే వాళ్ళ పైప్ లైన్ అనేది పలిగిందనమాట. మనం తీస్తుంటే అడ్డం వస్తే పలిగిందనమాట. ఆ తర్వాత ఏం చేస్తారంటే అతికినాక ఇక రైతులే అనేది కూడుకుంటారు. ఇక మనం ఇంకా చిన్నదానికి రాము కదా, అది కొంచెం ఆడ ఆపుకుంటాం. ఆపుకొని వాళ్ళ వేరే వాళ్ళ పైప్ లైన్ అతికినాక వాళ్ళే కూడుకుంటారు చిన్న పారతోటి. ఇట్లా డోజింగ్ అనేది నీట్గా కొట్టుకుంటే మన తర్వాత ఏ ఇబ్బంది ఉండదు, తొక్కిచ్చి కొట్టుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇదన్నమాట పైప్ లైన్ వచ్చేసి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.